tularasi వారికి 20, 21, 22 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఏంటంటే కనుక మీరు ఈ పరిహారం చేస్తే చాలండి, మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. క్షణాల్లోనే మీ కష్టాలు పోయి మీకు అఖండ ధనలాభం కలుగుతుంది. అలానే మీ ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు పెద్ద పెద్ద శుభవార్తలు కూడా రాబోతున్నాయి. మనకేంటంటే ఈ 3 రోజులు కూడా పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు కదండి. కాబట్టి మీరు చిన్న చిన్న పనులు చేసుకోవటం వల్ల, కొన్ని నియమాలను ఆచరించటం వల్ల, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహానికి కూడా మీరు పాత్రులు అవుతారని చెప్పొచ్చు. అందుకే చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ మీరేంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కండి. అలానే కాకుండా మీకు అఖండ రాజయోగాన్ని కూడా పొందండి. అలానే మీకు ఈ 3 రోజుల్లో కూడా దైవానుగ్రహం కలగబోతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయండి. అందుకే చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అలా చూస్తేనే మీకు చక్కగా అర్థమవుతుంది, చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే tularasi వారికి అండి చెప్పాలంటే కనుక tularasi వారు చాలా ఏంటంటే కనుక అందంగా ఉంటారండి. అందమైన మనసు అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు మాట్లాడరు. అసలు కూడా ఏంటంటే కనుక నిజాయితీగా మాట్లాడతారండి, నిజాయితీగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దీనివల్ల ఏంటంటే కనుక కొంతమంది వీరిని అంటే ఇష్టపడరనమాట. కొంతమంది ఇష్టపడరు, అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక వీరికి చాలా మంచి భవిష్యత్తు ఉంటుందండి. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా పోతాయి. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొని కూడా బాధపడ్డారు కదా, ఆ నష్టాల నుంచి కూడా ఇప్పుడు మీరు బయటపడబోతున్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. అలానే మీరికి ఏంటంటే కనుక చిన్న వయసులోనే అండి కుటుంబం, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. తులారాశికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ యొక్క 3 రోజుల్లో కూడా అదృష్టం వరించబోతుంది. ఏ పని చేసినా ఏంటంటే కనుక విపరీతంగా లాభాలు రాబోతున్నాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో ఏంటంటే కనుక విపరీతంగా డబ్బు పెరుగుతుందండి. అప్పుల బాధల నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోయి మీకు అంతా కూడా మంచి చేకూరుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు జరుగుతాయి. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ లైఫ్ ఉండబోతుంది. ఈ 3 రోజుల్లో కూడా మీ జీవితం కొత్తగా మారబోతుంది. tularasi వారికి గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, వైశాఖ నక్షత్రం 1, 2, 3, 4 3 పాదాలు, మొత్తం 9 పాదాలు తులారాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వరించబోతుంది. tularasi వారికి ఏంటంటే కనుక పట్టుదల ఎక్కువగా ఉంటుందండి. ఏది చేసినా ఏంటంటే కనుక పట్టుదలతో అంటే చేస్తూ ఉంటారు, దాన్ని పూర్తి చేస్తారనమాట. ఏదైనా మొదలు పెడితే ఇంకా దాన్ని వదిలిపెట్టరు, దాన్ని కంప్లీట్ చేసే వరకు దానితోనే ఉంటారని చెప్పొచ్చు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తూ ఉంటారు. ఒకరు చెప్పింది అసలు చెయ్యరు. అలానే tularasi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ఏంటంటే కనుక ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో దైవశక్తి దాగి ఉంటుంది. అలానే కాకుండా గుండెల్లో కూడా ధైర్యం ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం వీళ్ళు ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్లే వీరిని మోసం చేసి కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యక వీరి దగ్గరికి రాక వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. మంచిగా ఉన్నప్పుడు అందరూ వస్తారు, బాగాలేనప్పుడు మాత్రం ఎవరు కూడా రారు, పలకరించరు కూడా. వీళ్ళు పాడైపోతే చూసి ఓర్వలే అంటే ఓర్చే వాళ్ళు చాలామంది అండి. ఎందుకంటే వీరి ఎదుగుదలని ఆపాలని ఎప్పుడు కోరుకుంటూ ఉంటారు. వీరు ఎదుగుతుంటే కొంతమందికి అసలు నచ్చదనమాట. కొంతమంది ఏంటంటే కనుక చెప్పాలంటే వాస్తవానికి tularasi వాళ్లతో ఏంటంటే కనుక అవసరం ఉన్నంతసేపే సరిగ్గా మాట్లాడటం, అంటే బాగా మాట్లాడటం, అవసరం తీరిన తర్వాత ఏంటంటే వీరిని పక్కన పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారండి. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఎంత హెల్ప్ చేయాలి, ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎవరితో ఎంత మెదగాలి అనేది మీకు తెలిసి ఉంటుంది, చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే కనుక మీకు జాలి గుణం, దయాగుణం ఎక్కువ కాబట్టి అందరూ నా వాళ్ళే, అందరూ అంటే నాకు సంబంధించిన వాళ్ళే అనుకుంటారు. ఒకరు మోసం చేసినా మళ్ళీ తిరిగి వాళ్ళతో మాట్లాడటం ఇలా చేస్తూ ఉంటారండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఒకసారి మోసపోయిన తర్వాత మళ్ళీ లైఫ్లో మోసపోతూనే ఉంటాం. కాబట్టి ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టండి. ఎక్కువగా ఎవరిని నమ్మకండి, మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. ఎంత షేర్ చేయాలో అంతే షేర్ చేయండి. మరీ డీప్గా మీ పర్సనల్ విషయాలను అయితే ఎవరికి చెప్పకండి. ఆ తర్వాత ఏంటంటే కనుక చెప్పాలంటే భార్యాభర్తల పరంగా బాగుంటుంది, విభేదాలు తొలగిపోతాయి, అలానే విడిపోయిన వారు కలిసే అవకాశం ఉంటుంది. 3 రోజులు కూడా కాలం అనుకూలిస్తుంది, మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. పెద్దవారి పరంగా కూడా బాగా కలిసి వస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. అప్పులు తీరుతాయండి, అప్పుల నుంచి విముక్తి కలుగుతుంది. మీరు అంటే అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుందన్నమాట. ఇబ్బందుల నుంచి మీరు చాలా వరకు కూడా అండి బయటపడతారు. మీ జీవితం అంతా కూడా ఏంటంటే కనుక హ్యాపీనెస్ని చూడగలుగుతారు. ఈ 3 రోజుల్లో ఏంటంటే కనుక విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. దానివల్ల మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరండి. మిమ్మల్ని ఏంటంటే కనుక ఎవ్వరు కూడా ఏంటంటే కనుక ఇక ఏమీ అంటే చేసే అంత వీలు కూడా లేదనమాట. కొంతమంది ఏంటంటే కనుక మీరు చెడిపోవటం అంటే కొంతమందికి ఇష్టమండి. అదేంటంటే కనుక చూసి ఓర్వలేని వారు, మీ ఎదుగుదల ఏంటంటే కనుక కొంతమందికి నచ్చదు. అందుకే ఎవరితో ఏ విషయాలైతే చెప్పుకోకండి. ఇక ఆ తర్వాత ఈ 3 రోజులు కూడా అండి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది, సకల శుభాలు చేకూరబోతున్నాయి. ఈ 3 రోజులు కూడా ఏంటంటే కనుక డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంకా సంపదలు పెరగాలి, ఇంకా బాగుండాలనుకుంటే మీరు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీ భవిష్యత్తు ఇంకా అంటే ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు మనకు ఈ 3 రోజులలో ముందుగా మనం గమనించుకున్నట్టయితే 20 తేదీ ఏంటంటే కనుక దీపావళి అమావాస్య ఉంది. 21 తేదీ 5 గంటల వరకు దీపావళి అమావాస్య అనేది ఉంటుందన్నమాట. మీకు చాలా వరకు కూడా అండి నరదిష్టి ఎక్కువ, అలానే కాకుండా కొన్ని దరిద్రాలు కూడా పట్టి పీడిస్తున్నాయి కదా. అలా దరిద్రాలు పోవాలన్నా నరదిష్టి పోవాలన్నా మీరు స్నానం చేస్తారు కదండి దీపావళి అమావాస్య రోజు. స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక నీళ్ళల్లో కొంచెం అంత పసుపుని వేసుకొని స్నానం చేయండి. అంటే ఇప్పుడు బకెట్ నీళ్లు తీసుకుంటే అందులో చిటికెడు పసుపు, 2 ఉప్పు రాళ్ళు, అంటే దొడ్డుప్పు, కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, దాన్ని ఏంటంటే కనుక నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. అలా స్నానం చేసే ముందు మీ శరీరానికి తైలం పట్టించండి, అంటే నూనెని పట్టించండి. ఈ తైలంలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, నీళ్ళల్లో గంగా ఉంటుంది. కాబట్టి నూతిలో చేసినంత పుణ్యం మనకు లభిస్తుంది. అలానే కాకుండా నదుల దగ్గర స్నానం చేసేంత ఫలితం మనం పొందుతామన్నమాట. కాబట్టి స్నానాన్ని ఈ విధంగా ఆచరించండి. వీలుంటే 2 పూటలు చెయ్యండి, కుదరకపోతే ఒక పూట స్నానం చేయండి. అలా స్నానం చేసి తెల్లటి వస్త్రాలు ధరిస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంవత్సరం అంతా కూడా డబ్బుకు లోటు ఉండదన్నమాట. డబ్బు విపరీతంగా వస్తుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనానికి సంబంధించిన సమస్య తీరుతుంది. మీకు సంవత్సరం అంతా కూడా బాగా కలిసి రావాలి, చక్కగా యోగించాలి, ఇబ్బందులు ఉండకూడదనుకునే వారు ఏంటంటే కనుక తెల్లటి వస్త్రాలు ధరించండి. స్త్రీలైతే ఇలా ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. పురుషులైతే ఎరుపు తెలుపు రెండు కూడా ధరించవచ్చు. స్త్రీలు కూడా ఎరుపు తెలుపు రెండు ధరించవచ్చు. ఎరుపు అదృష్టానికి చిహ్నం, తెలుపు ఏంటంటే కనుక కష్టాన్ని తీసి సుఖాన్ని తెచ్చిపెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అందించడానికి ఈ తెలుపు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి తెల్లటి వస్త్రాలు ధరించండి. ఆ తర్వాత లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారిని పూజించేటప్పుడు మన మనసంతా కూడా లక్ష్మీదేవిపై లగ్నం చేసుకోవాలి. మన మనసు అంటే ఏదో పూజ చేశాములే ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందిలే అన్నట్టుగా కాదండి. మనం పూజ చేస్తే మన మనసు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడాలి. అంటే అమ్మ నువ్వే మాకు అంటే దైవం. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే సంపద ఉండదండి, రూపాయి కూడా పుట్టదండి. ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అంటే ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవిని పూజిస్తేనే మనకు ఫలితాలు ఎక్కువగా వస్తాయి. అదే అమ్మవారిని అంటే పూజించకపోతే మనకు ఫలితాలు రావు. కాబట్టి తులారాశి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా ఉతికిన వస్త్రాలు ధరించి ఆ తర్వాత మీరు అమ్మవారిని ఈరోజు ఆవునేతితో పూజించండి. ఆవు నెయ్యి ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆవు నెయ్యితో దీపం పెట్టండి. అలానే తామర పుష్పాలు కానీ గులాబీ పూలతో కానీ లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన అదృష్టం అండి. ఎనలేని సంపద కూడా మీ సొంతం అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి లక్ష్మీదేవిని ఏంటంటే కనుక ఆవు నేతితో పూజించటం, ఇలా ఎర్రటి పుష్పాలు సమర్పించటం, దీప ధూపం నైవేద్యంతో అమ్మవారిని పూజించాలి. నైవేద్యం అంటే కనుక స్వీట్లు అండి. ఏవైనా సరే తీయటి పదార్థం అంటే అమ్మవారు ఇష్టపడతారు కాబట్టి మనం ఏంటంటే కనుక తీయటి పదార్థాలు అమ్మవారికి సమర్పించి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత పాలతో చేసిన నైవేద్యం కూడా పెట్టాలన్నమాట. అలా పెట్టి అమ్మవారిని పూజించండి. ఇంకా అలానే లక్ష్మీదేవికి చిన్న బెల్లం ముక్కని పెట్టండి పూజ చేసేటప్పుడు. అలా పెట్టిన తర్వాత దానిపైన శుద్ధి అయిన ఆవు నేతిని 2 చుక్కలు పోసి ఆ తర్వాత పూజ మొత్తం పూర్తయిపోతుంది కదండి. అలా పూర్తయిపోయిన తర్వాత ఆ బెల్లాన్ని మీరు స్వీకరించండి. ఇలా ఎందుకు చేయమంటున్నానంటే కనుక అంటే మనం ఏం సొంతంగా చెప్పేదేం కాదు, శాస్త్రాల్లో చెప్పబడ్డది. జాతకంలో సమస్యలు ఉంటాయి కదండి, విపరీతంగా జాతకంలో సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఎప్పుడు కూడా చండాలంగా జాతకం ఉంటుంది, గ్రహాలు అనుకూలించవు, స్థితిగతులు సరిగ్గా లేక మనం ఎంత ఇబ్బంది పడిపోతాం, బాధపడిపోతాం కదా. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే కనుక ఈ రోజు అమావాస్య అత్యంత శక్తివంతమైనది కాబట్టి పూజ చేసేటప్పుడు బెల్లాన్ని లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఆ బెల్లం ఆ తల్లి తీసుకుంటుంది, ఖచ్చితంగా తీసుకుంటుంది. బెల్లం దేవతలకు ఏంటంటే కనుక నివేదన అవుతుందన్నమాట. మనం పెట్టిన ప్రసాదాలన్నీ కూడా అండి, మనం ఏది చేసి పెట్టినా కానీ, మనము బూరెలు గారెలు ఏవి చేసి పెట్టినా కానీ అవి అంటే నివేదన అవుతాయో లేవో కానీ బెల్లం పెడితే మాత్రం లక్ష్మీదేవి తీసుకుంటుందని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే బెల్లం తీసుకున్న తర్వాత దానిపైన శుద్ధి అయిన ఆవునేతిని 2 చుక్కలు పోస్తున్నాం కదా, అదేంటంటే ఇంకా శక్తివంతంగా మారుతుంది, ఇంకా పవిత్రంగా మారుతుంది ఆ బెల్లం. అలా మారిన తర్వాత మనం ఏం చేస్తాం, అది తీసుకొని తినేస్తాం. తిన్నప్పుడు మన శరీరం అంతా కూడా శుద్ధి అయిపోతుంది, గ్రహస్థితి మెరుగుపడుతుంది, రాహుకేతు ప్రభావాలు తొలగిపోతాయి, తీవ్రమైన ఇబ్బందుల నుంచి మనం బయటపడతాం.
అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే ఉండదు. అలానే ఏంటంటే కనుక మనకు రాహుకేతు ప్రభావాలతో పాటు శని ప్రభావం అనేది కూడా తొలగిపోతుంది. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. విపరీతంగా మనకి ఏంటంటే అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ఏంటంటే కనుక ఈ విధంగా అయితే చెయ్యండి. సంవత్సరం అంతా కూడా అండి మీకు బాగుంటుందన్నమాట. జాతక దోషాలు ఇలాంటివి ఏర్పడవు, స్థితిగతులు కూడా సరిగ్గా ఉంటాయి, దైవానుగ్రహం కలుగుతుంది. అంతా కూడా మీకు ఏంటంటే కనుక అనుకూలంగా మారుతుందని చెప్పొచ్చు. అలానే మంచి ఫలితాలను కూడా మీరు చూడొచ్చు అనమాట. ఇక ఇలా పూజ చేసేటప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. రూపాయి బిళ్ళకు అతీత శక్తి ఉంటుంది. ఒక రూపాయి బిళ్ళ మన జీవితాన్ని మారుస్తుంది, మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఒక రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక మీ జీవితంలో ఉండే డబ్బు సమస్యను పూర్తిగా తొలగిస్తుంది. ఎంత నమ్మకంతో చేస్తారో అండి మీరు అంత నమ్మకంగా ఏంటంటే ఫలితం పొందుతారు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మాకు ఫలితం రాదేమో, మాకేంటంటే కనుక అసలు ఫలించదేమో అనుకోకండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని చాలామంది కూడా అనేక రకాల పరిహారాలు, విధి విధానాలను చేస్తారు. కానీ తులారాశి వారు మాత్రం ఒక రూపాయి బిళ్ళని తీసుకుని పాలతో కడగండి, దాన్ని పాలతో శుభ్రం చేయండి. ఒకవేళ పాల సమయానికి లేవు అంటే పూజించేటప్పుడు అంటే కనుక నార్మల్గా శుద్ధి అయిన నీటితో ఆ రూపాయి బిళ్ళని కడగండి. అలా కడిగితే ఆ రూపాయి బిళ్ళ పవిత్రంగా మారుతుంది. అలా మారిన తర్వాత ఆ రూపాయి బిళ్ళకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ రూపాయిని ఎంత అంటే పవిత్రంగా భావించండి అంటే కనుక ఆ రూపాయే మీ జీవితాన్ని నడిపిస్తుంది అన్నట్టుగా పవిత్రంగా భావించండి. అలా భావించిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను అమ్మవారి పటం ముందు పెట్టి మనం పూజించుకోవాలి. అంటే దాన్ని పూజించమని కాదు, పూజలో పెట్టి పసుపు కుంకుమను పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అమ్మ ధన ద్వారాలు తెచ్చుకుని ధనం వచ్చేలాగా చూడు తల్లి, ధనం లేక నరకం చూస్తామమ్మా, డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోవాలి తల్లి, ధనం అనేది విపరీతంగా ఆకర్షించబడాలమ్మా, ఏది చేసినా కానీ మాకు బాగా కలిసి వచ్చేలాగా చూడు తల్లి అని సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ రూపాయి బిల్లని తీసుకుని మీరు ఆ పసుపు కుంకుమ అంతా కూడా తుడిచేసిన తర్వాత, అంటే కడగకండి, తుడ్చండి. అలా తుడిచిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక మీ పర్సులో భద్రపరచుకోండి. ఇదే ప్లేస్లో మీరు రాగి నాణ్యం తీసుకుని ఇలా పూజించుకున్న తర్వాత మీ దగ్గర పెట్టుకుంటే అండి, మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది 100% జరిగి తీరుతుంది. సంవత్సరం అంతా కూడా అండి ధనానికి లోటు ఉండదండి. అంటే డబ్బు మనకు ఒకవేళ అవసరం ఉన్నా సరే ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తూనే ఉంటుంది. మనకు అంటే మన జీవితంలో ఉండే కష్టాలను తీస్తూనే ఉంటుంది, బాధల్ని తీసేస్తుంది. ధనం ఏదో ఒక రూపంలో మనకు అందించడానికి ఆ రాగి నాణ్యం అనేది ఇంకా ఉపయోగపడుతుంది. రూపాయి అంటే బిల్ల కూడా ఉపయోగపడుతుంది, కాకపోతే కొంచెం ఫలితం తక్కువగా ఇస్తుంది అనమాట. రాగి నాణ్యం దొరికితే అదే తెచ్చుకొని నీళ్ళతో కడిగి పూజించుకొని మీది పర్సులో పెట్టుకోండి. సంవత్సరం అంతా కూడా ఉంచుకోండి. పర్సు మార్చినా మళ్ళీ ఆ పర్సులో కూడా మీరు ఈ యొక్క రాగి నాణ్యం కానీ రూపాయి బిళ్ళని కానీ పెట్టుకోవాలి. అలా పెట్టకుండా ఏంటంటే కనుక తీసి పడేయటం ఇలాంటివి చేస్తే పెద్దగా ఫలితాలు అయితే ఉండవండి. ఇది గుర్తు పెట్టుకోండి. కానీ పరిహారం అయితే తప్పక చేసుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, మీ జీవితాన్ని మార్చే పరిహారం. మీకు అంతా కూడా మంచి జరిగేలాగా చేసే పరిహారం కాబట్టి దీన్ని వదులుకోకండి. చక్కగా ఫలితాన్ని అంటే తెచ్చిపెట్టుకోండి. ధన ద్వారాలను ధనాన్ని విపరీతంగా ఆకర్షించేలాగా చేసుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీని ద్వారా ఏంటంటే కనుక మంచి మేలు చేకూరుతుంది. ముఖ్యంగా tularasi వారికి అయితే ఇప్పుడు చెప్పే పరిహారాలన్నీ పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తెచ్చిపెడతాయి, ఐశ్వర్యాన్ని ఇస్తాయి, మీ జీవితంలో ఉండే నష్టాలను బాధల్ని తీసేస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ జీవితాన్ని కొత్తగా మారుస్తాయి. మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది, అదృష్టం కూడా పడుతుంది, దురదృష్టం తొలగిపోతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం లేదని బాధపడే వారికి లక్ష్మీ కటాక్షం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పక చేసుకోండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఈ రోజు అమావాస్య ఉంది కదా, అమావాస్య రోజున మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. మన మీద ఏంటంటే కనుకనండి చెడు దిష్టి, నరదిష్టి, దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. చాలా మంది కూడా ఏంటంటే కనుక వీటి ద్వారా చాలా సఫర్ అవుతారండి. ఇవి పోవాలంటే ఏం చేయాలో కూడా కొంతమందికి తెలియదు. విపరీతంగా నరదిష్టి tularasi వారికి ఉంటుందండి. వీరేంటంటే కనుక కొంచెం ఎదిగారనుకోండి, నలుగురు చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, మన స్నేహితులే లేదంటే మన బంధువర్గంలోనే మన మీద ఎంత కుళ్ళుకుంటారండి. కుతంత్రాలు జరుపుతూ ఉంటారు, కుళ్ళుకుంటూ ఉంటారు, మనకు దిష్టి పెడుతూ ఉంటారు, మన ఎదుగుదలని ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలా మనకు నరదిష్టి ఉన్నప్పుడు ఎక్కువగా అనారోగ్య సమస్యలు రావటం, మన సంపాదన తగ్గిపోవటం, అంటే సంపాదన మీద ఇంట్రెస్ట్ పెరగకపోవటం, అసలు ఏ పని చేద్దామన్న చేత కాకపోవటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం ఇలాంటివి సహజంగా జరుగుతూ ఉంటాయి కదా. అలా జరగకుండా ఉండాలంటే కనుక రేపు అమావాస్య కదండి, మీరేంటంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. దీని ద్వారా ఏంటంటే కనుక మేలు చేకూరుతుంది. ఇది చేసిన తర్వాత మీరే అంటారండి, నిజంగా అండి మాకు బాగా ఉపయోగపడింది, మాకు మంచి ఫలితం వచ్చింది, అలానే కాకుండా మేము ఫలితాలను పొందామండి, మాకేంటంటే కనుక ఈ డిప్రెషన్ ఇవంతా కూడా పోయాయండి అనుకుంటారు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక కోడిగుడ్డును తీసుకోండి. కోడిగుడ్డు తినకండి, ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. కాకపోతే ఏంటంటే కనుక కోడిగుడ్డుతో పరిహారం చేసుకోవచ్చు, ఏం కాదు. మనం పరిహారానికి ఉపయోగించుకున్నాం కానీ తినడానికైతే ఉపయోగించుకోవట్లేదు కదండి. అందుకే కోడిగుడ్డును తీసుకుని దానికి ఏంటంటే కనుక ఒక స్కెచ్ మార్కుతో ఏంటంటే ఇంటూ మార్కు వేయండి. అలా వేసి ఇంట్లో చేయకండి పరిహారం, ఇంటి బయట నుండి రండి, అంటే కొంచెం జనావాస తక్కువగా ఉంటారు కదా, అక్కడికి వెళ్ళండి. ఒక కోడిగుడ్డుని తీసుకోండి. నరదిష్టి పోవాలన్నా చెడు దిష్టి పోవాలన్నా మీ మీద ఏడుపులు ఉంటాయి కదా, మంది ఏడుపులు కుళ్ళు అదంతా కూడా పోవాలంటే ఆ కోడిగుడ్డును తీసుకొని ఎడమ చేతిలో పట్టుకొని తల చుట్టూతా 11 సార్లు తిప్పి కోడిగుడ్డుని పగలగొట్టకుండా ఒక ప్రదేశంలో పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. దెబ్బకు దరిద్రం వదులుతుంది, దెబ్బకు మీ నరదిష్టి అంతా కూడా పోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఈ డిప్రెషన్లు, ఈ బాధలు ఇవన్నీ కూడా పోతాయండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీన్ని ఆచరించటం వల్ల ఏంటంటే కనుక మీ జీవితం తప్పనిసరిగా మారుతుంది. 99 అంటే శాతం ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. ఇంకా మీకు తిరుగుండదనమాట. అద్భుతమైన ఫలితాన్ని పొందే పరిహారం, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలయ్యే పరిహారం కాబట్టి తప్పక ఆచరించండి. ఇంకా.